గ్రేటర్ ఎన్నికల్లో తన టీం గెలిపే లక్ష్యంగా తలసాని గ్రౌండ్ వర్క్ మొదలుపెట్టారా? డిలిమిటేషన్ పై కసరత్తు మొదలుపెట్టారా? ఆశావాహులు తలసాని దృష్టిలో పడేందుకు పోటీ పడుతున్నారా? డివిజన్ల వారీగా అభ్యంతరాలు తెలిపేందుకు ప్రజలను, నాయకులను చైతన్యపరుస్తున్నారా? డివిజన్ల పునర్విభజనపై తలసాని న్యాయ పోరాటం చేయనున్నారా? జీహెచ్ఎంసీ కార్పొరేషన్ అన్ని డివిజన్లలో అధికార పార్టీని ఢీకొట్టి గెలవడం సాధ్యమేనా? తలసాని హోంవర్క్ ప్రారంభం. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news telugu ఛానల్లో.
రేపు ఎలక్షన్ ఎప్పుడైనా రాని, ఉన్న సీట్లని మనమే గెలవాలి. దానికి ఇప్పటి నుంచే ఇప్పటి నుంచే కొంత పద్ధతిగా చేసుకుంటే,
గ్రేటర్ హైదరాబాద్ లో రానున్న జీహెచ్ఎంసీ ఎన్నికల హడావిడి మొదలైంది. మరో రెండు నెలల్లో జీహెచ్ఎంసీ కార్పొరేటర్ పదవీకాలం ముగియనుంది. నగర శివారు మున్సిపాలిటీ ప్రాంతాలను సైతం గ్రేటర్ హైదరాబాద్ లో కలుపుతూ నూట యాభై డివిజన్లు కాస్త మూడు వందల డివిజన్లుగా ఏర్పాటు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం గెజెట్ను విడుదల చేసింది. రానున్న కార్పొరేషన్ ఎన్నికల లక్ష్యంగా పెట్టుకున్న ఆశావాహ నేతలు తమ డివిజన్ల పరిధులపై హోంవర్క్ మొదలుపెట్టారు. డివిజన్ల డిలిమిటేషన్ నాయకుల్లో గందరగోళ పరిస్థితి నెలకొంది. కొన్ని చోట్ల నాయకులకు కలిసి వస్తుండగా మరికొన్ని చోట్ల ప్రస్తుతం ఉన్న కార్పొరేటర్లపై తీవ్ర ప్రభావం పడనుంది. రానున్న గ్రేటర్ ఎన్నికలే లక్ష్యంగా పెట్టుకున్న సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ తన డివిజన్ నాయకులను, ప్రజలను అప్రమత్తం చేస్తూ డిలిమిటేషన్ అభ్యంతరాలపై హోంవర్క్ ను స్టార్ట్ చేశారు.
అంటే ఒక నాలుగు టీముల కింద మనం దీన్ని డివైడ్ చేసి ఎక్కడిదక్కడ కంప్లైంట్స్ ఇచ్చి, ఒకవేళ కంప్లైంట్ అయిన తర్వాత వాళ్ళు వినకపోతే లీగల్గా ఎట్లా పోదాం కూడా మీరు ఒకసారి మొదలే మాట్లాడారు ఉన్నారు అయినా.
డివిజన్ల మార్పుతో నియోజకవర్గాల ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు, ఆశావాహ నేతల అయోమయానికి గురవుతున్న పరిస్థితి నెలకొంది. సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ మాత్రం అధికారుల డిలిమిటేషన్ ప్లానింగ్ ను తిప్పికొట్టేలా న్యాయపోరాటానికి సిద్ధమవుతున్నారు. డిలిమిటేషన్ పై నగర బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మౌనంగా ఉండడంతో ఆయా నియోజకవర్గాల కార్పొరేటర్లో ఆందోళన నెలకొంది. సనత్ నగర్ నియోజకవర్గం విషయానికి వస్తే మాత్రం తలసాని శ్రీనివాస్ యాదవ్ ఆచితూచి పక్కా ప్రణాళికలతో అడుగులు వేస్తున్నారు. తనకున్న బలం బలగం చెదిరిపోకుండా అటు కార్పొరేటర్లకు, ఇటు మాజీ కార్పొరేటర్లను, మరోవైపు ఆశావాహ నేతలను సమన్వయపరుస్తూ డిలిమిటేషన్ పై అభ్యంతరాలను అధికారులకు చేరవేసేలా పలు సలహాలు, సూచనలు తలసాని అందించారు.
మన సైడ్ నుంచి వాడు చేస్తారా చేయరా పక్కన పెట్టి మనం ఏం చేసినాం అనేది కూడా కావాలి. మనం కంప్లైంట్లు ప్రాపర్గా చేసినామా లేదా అనేటువంటిది కూడా మీరు చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
సనత్ నగర్ నియోజకవర్గంలోని అమీర్పేట, బన్సిలాల్పేట, సనత్ నగర్, రామ్గోపాల్పేట, మోండా మార్కెట్ డివిజన్ల బీఆర్ఎస్ కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, ఆశావాహ నేతలు, సీనియర్ నాయకులతో ఆదివారం మారేడుపల్లి క్యాంపు కార్యాలయం వద్ద తలసాని శ్రీనివాస్ యాదవ్ సమావేశం నిర్వహించారు. డివిజన్ల వారీగా కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, ఆశావాహులు తమ అనుచరవర్గంతో తరలివచ్చారు. జీహెచ్ఎంసీ అధికారులు డివిజన్ల డిలిమిటేషన్ పై తలసాని శ్రీనివాస్ యాదవ్ కు తమ డివిజన్ మార్పుపై చర్చించారు. డిలిమిటేషన్ తో తాము పట్టు కోల్పోతామని, ఇతర ప్రాంతాలను తమ డివిజన్లో కలపడం పట్ల అభ్యంతరాలను వ్యక్తం చేశారు. అధికారులు చేపట్టిన డిలిమిటేషన్ ప్రక్రియపై తలసాని శ్రీనివాస్ యాదవ్ అభ్యంతరాన్ని వ్యక్తం చేశారు. డిలిమిటేషన్ తప్పుల తడకగా ఉందని, ప్రజల అభిప్రాయాలు కానీ ప్రజాప్రతినిధుల అభిప్రాయాలు కానీ తీసుకోలేదని, ఆఫీసులో కూర్చొని గూగుల్ మ్యాప్ ద్వారా హద్దులు నిర్ణయించారంటూ తలసాని శ్రీనివాస్ యాదవ్ మండిపడ్డారు. సనత్ నగర్ నియోజకవర్గం పెద్ద ఎత్తున ప్రజల ద్వారా అభ్యంతరాలను అధికారులకు తెలియజేయాలని సూచించారు. అధికారులు తమ అభ్యంతరాలను పక్కకు పెడితే న్యాయ పోరాటం చేస్తామని తలసాని శ్రీనివాస్ యాదవ్ హెచ్చరించారు.
ఆఫీస్లో కూర్చొని గూగుల్ మ్యాప్ ఓపెన్ చేసి ఒక ల్యాప్టాప్ పెట్టుకొని ఆ గూగుల్ మ్యాప్ ఆధారంగా చేసినటువంటిది. దీనివల్ల ఏంటంటే గ్రేటర్ హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రజలందరూ కన్ఫ్యూజన్, కొత్తగా ఓఆర్ఆర్ లోపల ఉన్న వాళ్ళు కూడా అంత కన్ఫ్యూజన్. ఎక్కడికక్కడ ధర్నాలు కానివ్వండి, ఎక్కడికక్కడ ప్రజలు మరి ప్లానింగ్ అయినటువంటి సందర్భాలను మనం చూస్తున్నాం.
ఇప్పటికే సనత్ నగర్ నియోజకవర్గంలో డిలిమిటేషన్ ప్రక్రియలో నియోజకవర్గ కీలకమైన నాయకులకు హద్దులు పరిశీలించి అభ్యంతరాలను వ్యక్తం చేయాలని తలసాని శ్రీనివాస్ యాదవ్ డివిజన్ నాయకులకు సూచించారు. డివిజన్ల వారీగా సమావేశానికి హాజరైన నాయకులు తమ డివిజన్లో ఉన్న పరిస్థితులను వివరించేందుకు పోటీ పడ్డారు. డివిజన్ల వారీగా కార్పొరేటర్లతో పాటు మాజీ కార్పొరేటర్లు రానున్న ఎన్నికల లక్ష్యంగా పెట్టుకున్న ఆశావహ నేతలు సైతం తలసాని శ్రీనివాస్ యాదవ్ కు హద్దుల వివరాలను తెలిపేందుకు పోటీ పడ్డారు. ప్రత్యేకంగా డ్రాప్ను తయారు చేసి అభ్యంతరాలను తెలియజేసేలా పత్రాలను డివిజన్ నాయకులకు తలసాని అందజేశారు. నాలుగు టీంలను ఏర్పాటు చేసి అధికారులకు డివిజన్ ప్రజల ద్వారా, ప్రజాప్రతినిధుల ద్వారా చేరేలా పక్కా ప్రణాళికలతో ముందుకు సాగుతున్నారు.
తెచ్చి సగమేమో బికేగూడ కలిపారు, సగమేమో సనత్నగర్లో కలిపారు. ఇది మన.
మా రిక్వెస్ట్ ఏంటంటే ఈ Bholakpur I D H colony, Krishnanagar colony, Jayanagar colony, మళ్ళీ.
సనత్ నగర్ నియోజకవర్గంలో డివిజన్లు పెరగనున్నాయి. మరికొన్ని డివిజన్లలో హద్దులు చెరిగిపోతున్నాయి. కొత్తగా ఆశలు పెట్టుకున్న ఆశావాహ నేతలకు కలిసి రానుంది. కార్పొరేటర్లకు సీటు ఖరారయ్యే అవకాశాలుండగా మాజీ కార్పొరేటర్లు వారి బలం బలగాలను బట్టి తలసాని సీటు ఇవ్వనున్నారు. మాజీ కార్పొరేటర్లకు పోటీగా మరికొంతమంది ఆశావాహులు సైతం తయారు కావడంతో వారిని ఎక్కడ నిరాశపరచకుండా తలసాని వారికి కీలకమైన బాధ్యతలను అప్పగిస్తూ ప్రోత్సాహాన్ని అందిస్తుండటంతో తలసాని ముందు డిలిమిటేషన్ పై తమ అభ్యంతరాలను తెలిపేందుకు వారు పడిన పోటీ అంతా ఇంత కాదు. మారేడుపల్లిలో జరిగిన సమావేశంలో పద్మనాభ నగర్ నుంచి రానున్న ఎన్నికలకు సిద్ధమవుతున్న గుర్రం పవన్ కుమార్ కీలక పాత్ర పోషించారు. మోండా డివిజన్, బన్సిలాల్పేట, బేగంపేటల నుంచి పలువురు ఆశావాహులు పోటీ పడ్డారు. సమావేశంలో కార్పొరేటర్ కోలన్ లక్ష్మి, కుర్మ హేమలత, మహేశ్వరి, మాజీ కార్పొరేటర్ వామన శేషకుమారి, అత్తిలి అరుణా శ్రీనివాస్ గౌడ్, ఆకుల రూపలు పాల్గొన్నారు. సమావేశంలో మాజీ కార్పొరేటర్లు అత్తిలి మల్లికార్జున్, డివిజన్ అధ్యక్షులు కొలన్ భారెడ్డి, అత్తిలి శ్రీనివాస్ గౌడ్, ఆకుల హరికృష్ణ, వెంకటేశ్వరరాజు, శ్రీనివాస్ గౌడ్, హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు. డైనమిక్ నాయకుడు, అందరి మంచి కోరుకునే నేత, ఎవరికి ఎటువంటి కష్టం వచ్చినా ముందుండే నాయకుడు, పికెట్ అంబేద్కర్ సేవా సంఘం అధ్యక్షుడు, ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థాన మాజీ చైర్మన్ గంగారం గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు శ్రీ భగవతి ముత్యాలమ్మ దేవాలయ కమిటీ సభ్యులు పికెట్.
ఏళ్లు గడిచిపోతున్నా ఆ పథకానికి మాత్రం మోక్షం లభించడం లేదా? ప్రభుత్వాలు మారుతున్నాయే తప్ప లబ్ధిదారులకు మాత్రం ఆ పథకం అందని ద్రాక్షలాగా మిగిలిపోయిందా? బతికుండగానే దరఖాస్తు చేసుకున్న వారు కాటికి వెళ్లిపోయినా వారి కుటుంబీకులు మాత్రం ఇంకా అందని ద్రాక్షలాగే ఉండిపోయిందా? నేతలు ఇవ్వాలంటూ ప్రయత్నాలు చేసినా అందించడానికి అధికార యంత్రాంగం మాత్రం అడుగు ముందుకు వేయడం లేదా? టచ్ చేస్తూ ఇబ్బందులు వచ్చి పడుతున్న తరుణంలో అధికార పార్టీ ఎమ్మెల్యే కూడా ఆచితూచి అడుగులు వేస్తున్నారా? ప్రత్యర్థి పార్టీలు గగ్గోలు పెడుతున్నాయన్న ప్రభుత్వ పెద్దలు మాత్రం ఇంకా నైనై అంటూ సాగదీస్తూనే ఉన్నారా? చెప్పుకోవడానికి డబుల్ బెడ్రూమ్ వస్తుందని మినహా వారి చేతికి మాత్రం అందక వారి ఎదురు చూపులు ఎదురు చూపులుగానే మిగిలిపోతున్నాయా? కుదిరినట్టే కుదిరిన ముహూర్తం మరలా వెనక్కి తగ్గడానికి కారణం ఏమిటి? మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు ఇది శాపంగా మారిపోయిందా? వాచ్ ఫోకస్ డబుల్ బెడ్రూమ్ కు ముహూర్తం లేదా? ప్రత్యేక కథనం మీ SCB news telugu ఛానల్లో. మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ పథకం చెప్పుకోవడానికి గరీబీ గుడిసెల్లో బహుళ అంతస్తుల భవనాలు వచ్చాయనేది మినహా లబ్ధిదారులకు మాత్రం అవి చేరువవడం లేదు. ప్రతిసారి ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రయత్నం చేయడం, వెంటనే ఫైలు ముందుకు కదలడం, మరలా అధికారులు మారడం, కథ కాస్త మరలా మొదటికి రావడం, ఇలా టీవీ సీరియల్స్ ఎపిసోడ్లా దాటిపోతుంది మినహా ఇంతవరకు రెండో లిస్టు జాబితాకు విడుదలకు నోచుకోలేదు. వారి చేతికి పట్టా అందలేదు అన్న రకంగానే పరిస్థితి ఉంది. శాసనసభ ఎన్నికల్లో ఇదే డబుల్ బెడ్రూమ్ పథకానికి అందరికీ ఆధారంగా మారిన వాటిని రూపొందించడంలో మాత్రం నేతలు విఫలం అవుతూనే వస్తున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఇక ఇచ్చేస్తారు అన్న సమయానికి సాయన్న కన్నుమూయడంతో ఆనాడు అవకతవకలు జరిగాయంటూ ప్రత్యర్థి పార్టీ ఆరోపణలు గుప్పించడంతో ఎపిసోడ్కు ముగింపు పలుకుతుందనుకుంటే, గెలిచిన తర్వాత వస్తుందనుకుంటే మరలా అప్పుడు బ్రేక్ పడింది. లాస్య హయాంలో మరలా ఆశలు పుట్టిన తర్వాత ఆమె అస్తమయంతో మరలా ఎన్నికలు రావడం, అప్పుడు కూడా అదే ఆధారంగా చూపడం జరిగిపోగా ఇక ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ గెలిచిన అనంతరం వచ్చేస్తాయి అనుకుంటే ఆయన నమ్ముకునే నేతలు పార్టీలోకి వచ్చినా నమ్మి ఓట్లేసినా ఫలితం మాత్రం ఇంకా అందడం లేదు. కలెక్టర్కు పరిస్థితి వివరించి అంతా సెటరైట్ చేసి ఇక రేపో మాపో అందిస్తామనుకున్న సమయానికి మరలా కలెక్టర్ మారడం, మరో కలెక్టర్కు పరిస్థితి తెలియజేసి అందించేద్దామంటూ లిస్టు పంపే సమయానికి ఎంఆర్ఓ మారడం, ఇలా వరుసగా అపశకునాలే తప్ప వారి ఆశకు మాత్రం అడుగుపడడం లేదు. మంత్రి పొన్నం ప్రభాకర్తో పాటు కలెక్టర్కు ఎమ్మెల్యే హోదాలో శ్రీ గణేష్ విన్నపాలు అందించినా ఇదిగో అంటే అదిగో అంటూ ఎదురు చూడడం మినహా అటు నుంచి మాత్రం పూర్తి క్లారిటీ రావడం లేదు. ఈ విషయంలో బీజేపీ పార్టీ నుంచి ఎంపీ హోదాలో ఈటల రాజేందర్తో పాటు కార్పొరేటర్ హోదాలో కొంత దీపికా నరేష్ కూడా ప్రయత్నం చేసినా అది మాత్రం ఇప్పట్లో తెలియ లెక్కగా కదలనట్లుగానే ఉంది పరిస్థితి.
కలెక్టర్కు లేఖలు రాసి వారి పెన్ను ఇంకిపోతుంది తప్ప దానికి పూర్తి స్థాయి రిప్లై మాత్రం రాకపోగా పక్క secunderabad నియోజకవర్గంలో పెండింగ్ లో ఉన్న ఇళ్లను నేరుగా మంత్రి పొన్నం అందించి వాటికి ముగింపు పలుకుతారన్నా ఇక్కడ మాత్రం మారేడుపల్లి అనగానే వణికిపోతున్న పరిస్థితి. ప్రతిసారి ప్రత్యర్థి పార్టీగా బీజేపీ నేతలు సమావేశంలో అడగడం, కలిసినప్పుడు గుర్తు చేయడం మినహా వాటి జాడ మాత్రం కనిపించకపోగా ఇక బీఆర్ఎస్ పార్టీ టచ్ చేస్తే మా మీద ఏం పడుతుందో అని వాటి విషయం పక్కన పెట్టి మిగతా రాజకీయాలు చూసుకుందామన్న రకంగా ఉన్నారు. జూబ్లీ హిల్స్ ఎన్నికల సమయంకు ముందు ముహూర్తం ఖరారైనట్లు ఖరారై చివరి నిమిషంలో ఎన్నికల కోడంటూ నిలిచిపోగా మరలా ముహూర్తం కోసం ఎమ్మెల్యే ప్రయత్నాలు చేస్తున్న అధికారులు మాత్రం ఇంకా కరుణించిన పరిస్థితి కాగా మరి ఇకనైనా ఏళ్ల తరబడి ఎదురు చూస్తున్న వారి నిరీక్షణకు ఇప్పటికైనా శుభం కార్డు వేస్తారా లేక ఇంకా ఇంటర్వెల్లోనే ఆగిపోతుందని అలాగే వదిలేస్తారా అన్నది అన్నింటా ప్రశ్నగానే మారింది. అందరి మంచి కోరుకునే నాయకుడు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నేత, ఆధ్యాత్మిక భావాలు కలిగిన నాయకుడు, ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థాన అభివృద్ధి కొరకు కృషి చేసిన నాయకుడు, పికెట్ అంబేద్కర్ సేవా సంఘం అధ్యక్షుడు గంగారాం గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ మీ శ్రేయోభిలాషులు మరియు స్నేహితులు, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు. ఫ్లైట్ నడుపుతూ పైలట్ అయ్యారు, భోజనాలు వడ్డిస్తూ ఎయిర్ హోస్టర్ గా మారిపోయారు, పంచకట్టుతో రైడ్ చేస్తూ రైడర్ గా దర్శనమిచ్చారు. ఏంటి ఇదంతా? పాలమ్మినా పూలమ్మినా అనే డైలాగులు కొట్టే మన మాజీ మంత్రి మల్లారెడ్డిని అనుకుంటున్నారా? అవును, ఇది నిజం. కావాలంటే మీరే చూడండి.
ఎందుకు, ఏమిటి, ఎలా? ఓ సిద్ధేనా? బాగుంది బాగుంది.
ఇప్పటికైనా నమ్ముతారా? మీరు చూస్తుంది విద్యా సంస్థల అధిపతి, పాలమ్మినా పూలమ్మినా బోర్వెల్ నడిపి విద్యా సంస్థలు నడిపి రాజకీయాల్లోకి వచ్చి మంత్రిగా పనిచేసిన ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న మల్లారెడ్డిని. ఇంకా నమ్మకం కుదరడం లేదా? అయితే మీరు ఈ స్టోరీ చూడాల్సిందే.
ఎందుకు, ఏమిటి, ఎలా? ఓ సిద్ధేనా? బాగుంది బాగుంది.
మాజీ మంత్రి బోయిన్పల్లి వాసు మల్లారెడ్డి నేడు కొత్త గెటప్తో దదరగొట్టేశారు. ఆలయ దర్శనంలో భాగంగా ఇంటి నుంచి పంచకట్టుతో బయలుదేరిన మల్లారెడ్డి ఓ హోటల్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఇలా వివిధ గెటప్లలో అదరగొట్టారు. ముందుగా ఫ్లైట్ ఎక్కి అన్ని బటన్లు వెతికి పట్టుకుని ఇలాగైనా అంటూ ఫ్లైట్ నడిపినట్లు కలరింగ్ చేయడంతో పాటు ఇక పైలట్ డ్యూటీ పూర్తి కాగానే ఎయిర్ హోస్టర్ గా మారి అదే ఫ్లైట్ లో భోజనాలు అందరికీ వడ్డించారు. ఇక చివరికి ఆ ఫ్లైట్ లోనే తన భోజనాలు కూడా పూర్తి చేసుకోగా ఇక రేస్ లో రేస్ కార్ పట్టి రైడర్ గా అదరగొట్టేశారు. ఇలా అన్ని రకాల గెటప్లు తనకే సొంతం, వాటిలో జీవించేయగలనని మల్లారెడ్డి నిరూపించేగా ఇక అసలు విషయం తెలిసి అంతా షాక్ అయ్యారు. కొమరవెల్లి మల్లన్న కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్న అనంతరం ఇక తన సన్నిహిత నాయకుల ఆహ్వానంతో ఓ రెస్టారెంట్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో మల్లారెడ్డి పాల్గొన్నారు. రెస్టారెంట్ అది మామూలు రెస్టారెంట్ కాదు, fly Hyderabad at Mallareddy air city పేరుతో ఏర్పాటు కాగా ఫ్లైట్ ను తలపించే విమాన రెస్టారెంట్ ఏర్పాటు కావడంతో పాటు చుట్టూ అన్ని రకాల గేమ్స్ తో ఈ ఫ్లైట్ రెస్టారెంట్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రెస్టారెంట్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో అన్ని కమ్మతులను మల్లారెడ్డి ఏకపాత్రాభినయంతో చూపించగా ఇక అందరికీ భోజనాలు వడ్డించడంతో పాటు రెస్టారెంట్ వంటకాలను రుచి చూసి భలే భలే అంటూ వారికి కితాబిచ్చారు.
ఎందుకు, ఏమిటి, ఎలా? ఓ సిద్ధేనా? బాగుంది బాగుంది.
యాక్టింగ్ లో మల్లారెడ్డిని మించిన వారే లేకపోగా ఏ టెక్నాలజీ విలువను చెప్పి ఇప్పుడు ట్రెండింగ్లను మల్లన్న దూసుకుపోతుండగా ఎక్కడ అడుగు పెట్టినా ఏం చేసినా నా రూటే సపరేట్ అన్నట్టుగా దూసుకుపోతుండడం విశేషం.
కంటోన్మెంట్ నాలుగో వార్డు బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు, ఉద్యమ నేత, అందరి మంచి కోరుకునే మనస్తత్వం, ఎవరికి ఎటువంటి కష్టం వచ్చినా ముందుండే నాయకుడు, పికెట్ అంబేద్కర్ సేవా సంఘం అధ్యక్షుడు, ప్రసన్న ఆంజనేయ స్వామి దేవస్థానం మాజీ చైర్మన్ గంగారం అన్నగారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ సాయి కిరణ్, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు.
అప్పుడు ఎంపీ సర్వే సత్యనారాయణ సహకారంతో సీసీ రోడ్ల పనులు చేపట్టాం. ఇప్పుడు ఎంపీ ఈటెల రాజేందర్ సహకారంతో బోర్డు ద్వారా ఓపెన్ నాలా పనులు చేపట్టడం తనకు ఎంతో సంతోషంగా ఉందని బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ సంతోషం వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ ఒకటో వార్డు గ్రీన్ఫీల్డ్ కాలనీలో సుమారు పన్నెండు లక్షల రూపాయల వ్యయంతో ఓపెన్ నాలా పనులను భానుక నర్మదా మల్లికార్జున్ ఆదివారం ప్రారంభించారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఎంపీ ఈటెల రాజేందర్ సహకారంతో పెద్ద ఎత్తున అభివృద్ధి పనులను నిర్వహించడం జరుగుతుందని భానుక నర్మదా మల్లికార్జున్ తెలిపారు. ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పించేందుకు అత్యధిక ప్రాధాన్యత కల్పించడం జరుగుతుందని బోర్డు ద్వారా అభివృద్ధి పనులను నిర్వహిస్తున్నామని భానుక నర్మదా మల్లికార్జున్ తెలిపారు. ప్రారంభోత్సవ కార్యక్రమాల్లో సత్యనారాయణ, భాస్కర్ రావు, కలీం భాయ్, చైతూరామ్ సింగ్, మనోజ్, సురేష్, ఒకటో వార్డు బీజేపీ అధ్యక్షుడు జైపాల్, రాకేష్, సీనియర్ నాయకుడు రాయల్ కుమార్, ఓం ప్రకాష్, దత్తాత్రేయ, సంతోష్, నరేష్, తులసి, అనితతో పాటు పలువురు పాల్గొన్నారు.
డ్రైనేజ్ దాని మీద పై మీ పైకప్పులు వేయడానికి పన్నెండు లక్షలతోని ఇవాళ ఈ రోజు ఇనాగ్రేషన్ చేయడం చేయడం జరిగింది. మా బీజేపీ నాయకులు అలాగే కాలనీ వాసులతో నేను ఇక్కడ.
ఎన్నో సంవత్సరాలుగా కొనసాగుతున్న కమిటీకి చెక్ పెట్టారు. బస్తీ యువత ముందుకొచ్చి మార్పు కొరకు పరితపించారు. బస్తీ అభివృద్ధి చెందాలంటే యువతకు అవకాశం కల్పించాలని కోరారు. యువకుల్లో ఉన్న ఉత్సాహానికి స్థానికులు అండగా నిలిచి ఎన్నికలు నిర్వహించి నూతన కమిటీని ఎంపిక చేశారు. చట్టబద్ధంగా ఎలక్షన్ కమిషన్ సహకారంతో మూడో వార్డు మట్ఫోర్ట్ గాంధీనగర్లో ఎన్నికలు నిర్వహించి నూతన కమిటీని అధికారుల సమక్షంలో ఎంపిక చేశారు.
Votes. Hence, he has been elected for the post of president.
Cantonment మూడో వార్డు మట్ఫోర్ట్ గాంధీనగర్ ప్రాంతంలో అసోసియేషన్ ఎన్నికలు ఆదివారం జరిగాయి. పోలీసులు ఎలక్షన్ కమిషన్ సమక్షంలో ఎన్నికలు నిర్వహించారు. ప్రతి ఇంటి నుంచి రెండు ఓట్లను వేసే అవకాశాన్ని కల్పించారు. ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఎన్నికలు కొనసాగాయి. అనంతరం ఓట్ల లెక్కింపును నిర్వహించారు. గాంధీనగర్లో జరిగిన ఎన్నికలు ఆసక్తిగా కొనసాగాయి. కొన్ని సంవత్సరాలుగా ఎన్నికలు లేకుండా కమిటీ కొనసాగుతూ వచ్చింది. స్థానిక యువత ఎన్నికలు నిర్వహించాలని పట్టుబడుతూ వచ్చారు. ఎన్నికలు నిరాకరించినప్పటికీ పలుసార్లు గాంధీనగర్ వాసులను ఏకం చేస్తూ సమావేశాలు నిర్వహిస్తూ ఎన్నికలు నిర్వహించాలని పట్టుబట్టారు. దీంతో ఎన్నికలు నిర్వహించేందుకు ముందుకు రాగా రిజిస్ట్రేషన్ ప్రకారం ఎన్నికల కమిషన్ సమక్షంలో ఎన్నికలు జరిపారు.
గాంధీనగర్ అధ్యక్షుడిగా మాడుగుల ప్రవీణ్ కుమార్, ప్రధాన కార్యదర్శిగా మాడుగుల పవన్ కుమార్, కోశాధికారిగా భూపతి రమేష్లను ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా నూతన కమిటీ సభ్యులను గాంధీనగర్ వాసులు ఘనంగా సత్కరించి అభినందనలు తెలిపారు. యువతకు అవకాశం కల్పించడం పట్ల నూతనంగా ఎంపికైన అసోసియేషన్ సభ్యులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. మడ్ఫోర్ట్ గాంధీనగర్ అభివృద్ధి లక్ష్యంగా కమిటీ ముందుకు సాగుతున్నట్లు తెలిపారు. తమను గెలిపించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలను కమిటీ సభ్యులు తెలిపారు.
గాంధీనగర్ ప్రజలందరికీ నమస్కారం. మీ అమూల్యమైన ఓటేసి నన్ను గెలిపించినందుకు మీ అందరికీ ధన్యవాదం. మేము అన్ని విధాలుగా ముంగటుండి మా సాయశక్తుల మీకు అన్ని విధాలుగా మేము ఆదుకుంటామని చెప్పి నేనేం కాదు, మా కొత్త ఎన్నికైన కమిటీ తరఫున అందరికీ మాటిస్తున్నా. ధన్యవాదాలు అందరికీ.
Cantonment M L A Sri Ganesh, old Bowenpally corporator Mudda Narasimha యాదవ్లు కలిసికట్టుగా ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఓల్డ్ బోయిన్పల్లి డైమండ్ పాయింట్ వద్ద మదురై తాటిబెల్లం కాఫీ సెంటర్ ను వారు ప్రారంభించారు. యువకులు స్వయం ఉపాధి మార్గాలను ఎంచుకోవటం పట్ల ఎమ్మెల్యే శ్రీ గణేష్ కాఫీ సెంటర్ నిర్వాహకుడిని అభినందించారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను కార్పొరేటర్ ముద్ద నరసింహ యాదవ్ ను నిర్వాహకులు ఘనంగా సత్కరించారు.
శ్రీధర్మశాస్త్ర భక్త బృందం ఆధ్వర్యంలో కిస్ హై స్కూల్లో నిర్వహించిన అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఆవులమందలోని శ్రీధర్మకర్త భక్త బృందం తేలుకుంట వెంకట నారాయణ గురుస్వామి, కొవ్వూరు వెంకటేష్ గురుస్వాముల సారథ్యంలో ఇరవై ఏడవ మహాపడిపూజ మహోత్సవం కనుల పండగగా కొనసాగింది. నిర్వాహకుల ఆహ్వానం మేరకు Sanath Nagar M L A Talasani Srinivas Yadav, Secunderabad parliament B R S incharge Talasani Saikiran Yadav, Ramgopalpet division మాజీ కార్పొరేటర్ అత్తిలి అరుణా శ్రీనివాస్ గౌడ్, డివిజన్ నాయకులతో పాటు పలువురు అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవంలో పాల్గొన్నారు. స్థానిక ప్రాంతాల్లో అయ్యప్ప స్వామి నామస్మరణ, భజనలు, కీర్తనతో మారుమ్రోగాయి. కంటోన్మెంట్ నియోజకవర్గం మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్లోని పరస రవి యాదవ్ ఆధ్వర్యంలో పద్దెనిమిదవ మహాపడిపూజ మహోత్సవం అంగరంగ వైభవంగా కొనసాగింది. పెద్ద ఎత్తున అయ్యప్ప స్వాములు పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. పరస రవి యాదవ్ ఆహ్వానం మేరకు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు ఘనంగా సత్కరించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. పరస నవీన్ యాదవ్, శ్రీనివాస్ యాదవ్, అభిలాష్ యాదవ్, సాయి దీపకులతో పాటు secunderabad గణపతి దేవాలయ చైర్మన్ పరస ప్రభాకర్ యాదవ్ తో పాటు పలువురు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. పరస రవి గురుస్వామి ఆధ్వర్యంలో నిర్వహించిన పద్దెనిమిదవ పడిపూజ మహోత్సవంలో మోండా డివిజన్ కాంగ్రెస్ పార్టీ ఆశావాహ నేత వరలక్ష్మి యాదవ్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తో కలిసి అయ్యప్ప స్వామి పడిపూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. స్వామివారికి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న వరలక్ష్మి యాదవ్ ను నిర్వాహకులు ఘనంగా సత్కరించి తీర్థ ప్రసాదాలను అందజేశారు. మహేష్ యాదవ్, శ్రవంతో పాటు పలువురు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు.
కంటోన్మెంట్ నియోజకవర్గం మోండా డివిజన్లో పలుచోట్ల జరిగిన అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవంలో మోండా డివిజన్ కార్పొరేటర్ కొంత దీపికా నరేష్ పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. అయ్యప్ప స్వాముల పడిపూజ మహోత్సవాలు పెద్ద ఎత్తున పలు చోట్ల జరుగుతున్నాయి. మోండా డివిజన్ నుండి వచ్చిన ఆహ్వానాల మేరకు కార్పొరేటర్ కొంత దీపికా నరేష్ పలు చోట్ల నిర్వహించిన అయ్యప్ప స్వామి పడిపూజల్లో పాల్గొన్నారు. భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలను కొంత దీపికా నరేష్ నిర్వహించారు. నిర్వాహకులు తీర్థ ప్రసాదాలను కొంత దీపికా నరేష్ దంపతులకు అందజేశారు.
Bowenpally market yard chairman Anand Babu నివాసంలో అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ అయ్యప్ప స్వామి పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఆనంద్ బాబు నివాసంలో అల్పాహారాన్ని ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ స్వాములతో కలిసి అల్పాహారాన్ని స్వీకరించారు. కంటోన్మెంట్ డైమండ్ పాయింట్ వద్ద మదురై తాటిబెల్లం కాఫీ షాప్ ను ఏర్పాటు చేశారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆనంద్ బాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు ఆనంద్ బాబును ఘనంగా సత్కరించారు. చెన్నై పల్లవరంలో జరిగిన అయ్యప్ప స్వామి మహాపడిపూజ మహోత్సవంలో కంటోన్మెంట్ టీఎంఆర్పీఎస్ ఇన్ఛార్జ్ రామారావు పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. ప్రతి సంవత్సరం చెన్నైలో జరిగే అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవంలో రామారావు పాల్గొంటూ వస్తున్నారు. గురుస్వామి కృప, టీకే రాజు, ప్రభాకర్ రావుల ఆహ్వానం మేరకు పూజా కార్యక్రమాల్లో పాల్గొంటూ వస్తున్నారు. అనిల్ గురుస్వామి, సెంథిల్ గురుస్వామి, శంకర్రావు గురుస్వామి, గోవింద గురుస్వామి, జితిన్ దేవ్ స్వామి, పాండియన్ స్వామి, శ్రీనివాస్ స్వామి, వెన్ను కన్నన్ స్వామి, వినోద్ స్వాములతో పాటు పలువురు పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ నెల పదిహేనున రవీంద్ర భారతిలో నిర్వహించే ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ కు ఆహ్వాన పత్రికను సినీ నటుడు శుభలేఖ సుధాకర్ అందజేశారు. ఆదివారం మారేడుపల్లిలోని క్యాంపు కార్యాలయం వద్ద తలసాని శ్రీనివాస్ యాదవ్ ను శుభలేఖ సుధాకర్ కలిసి ఆహ్వాన పత్రికను అందజేశారు. పదిహేనున జరిగే కార్యక్రమానికి అతిథిగా హాజరు కావాలని శుభలేఖ సుధాకర్ తలసానిని కోరారు. డిలిమిటేషన్ తో నాయకుల్లో ఆశలు చిగురిస్తున్నాయి. రానున్న కార్పొరేషన్ ఎన్నికల్లో తమకు అవకాశం కల్పిస్తారన్న నమ్మకం నాయకుల్లో పెరిగింది. ఎన్నో సంవత్సరాలుగా ఒక్క ఛాన్స్ కొరకు ఎదురు చూస్తున్న నాయకులకు డిలిమినేషన్ కలిసి రానుంది. బన్సీలాల్పేట్ బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు శ్రీనివాస్ గౌడ్ సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ను కలిసి శాల్వతో సత్కరించి స్వామివారి తీర్థప్రసాదాన్ని అందజేశారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్లి వచ్చిన బన్సీలాల్పేటకు చెందిన శ్రీనివాస్ గౌడ్ తన అభిమాన నేతలను కలిసి స్వామివారి ప్రసాదాన్ని అందజేశారు. మారేడుపల్లిలో జరిగిన సర్వసభ్య సమావేశంలో శ్రీనివాస్ గౌడ్ పాల్గొన్నారు. డెహ్రాడూన్లో జరిగిన నలభై ఏడవ జాతీయ ప్రజా సంబంధాల సదస్సులో హైదరాబాద్ కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన అంతర్జాతీయ ఇంద్రజాలకుడు శ్యామలా వేణుకు ఘన సత్కారం లభించింది. హోటల్ ఎమరాల్డ్ లో నిర్వహించిన సదస్సులో రాజ్యసభ సభ్యుడు నరేష్ బన్సాల్ శ్యామలా వేణును ఘనంగా సత్కరించి అభినందించారు. ఇంద్రజాలకుడిగా శ్యామలా వేణు చేస్తున్న సేవలను ఆయన ప్రశంసించారు. మ్యాజిక్ ద్వారా ప్రజా సంబంధాలకు ప్రాచుర్యం కల్పించడంలో శ్యామలా వేణు కృషి ఎంతో ఉందని అభినందించారు. పిఆర్ ఎక్సలెన్సీ అవార్డును ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి, సమాచార శాఖ మంత్రి గణేష్ జోషి, ప్రజా సంబంధాల జాతీయ అధ్యక్షుడు అజిత్ పాఠక్ తో పాటు పలువురు అందజేశారు.
On stage. He is a quiz master and Deputy General Manager, Corporate Communication, Indian.
BJP vote చోరీకి పాల్పడుతుందంటూ కాంగ్రెస్ అగ్రనాయకుడు రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో నిర్వహించిన మహాధర్నాకు కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి యూత్ కాంగ్రెస్ నాయకులు తరలి వెళ్లారు. తెలంగాణ యూత్ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడు శివచంద్రారెడ్డితో కలిసి పెద్ద ఎత్తున యూత్ కాంగ్రెస్ నాయకులు ఢిల్లీ బాట పట్టారు. కంటోన్మెంట్ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఎండి హైదర్ ఆధ్వర్యంలో పలువురు యూత్ కాంగ్రెస్ నాయకులు ఢిల్లీకి చేరుకుని మహాధర్నాలో పాల్గొన్నారు. బీజేపీకి వ్యతిరేకంగా, ఎన్నికల కమిషన్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
चोरी को पकड़ने के लिए हर बूथ में, हर गांव में, हर ढाणी में लड़ाई लड़ेगा हमारे कांग्रेस।
కష్టపడి చదివి తాను అనుకున్న లక్ష్యాన్ని చేరుకుని అందరి అభినందనలను ఆ నిరుపేద బిడ్డ అందుకున్నాడు. కంటోన్మెంట్ మూడో వార్డు మడ్ఫోర్ట్ అంబేద్కర్ నగర్ కు చెందిన ఉల్లి లోకేష్ పుట్టుక నుంచి నిరుపేదగా ఉన్న కష్టపడి చదివి అందరికీ గర్వకారణంగా నిలిచారు. న్యాయవాది కావాలన్నది ఆయన లక్ష్యం కాగా హైకోర్టుకు అంబేద్కర్ వాసితో తొలి న్యాయవాదిగా ప్రమాణం చేశారు. అంబేద్కర్ నగర్ ప్రాంతం నుంచి తొలి న్యాయవాదిగా ఆయన స్థానం దక్కించుకోగా ఇన్నాళ్లు తనకు సహకారకంగా నిలిచిన తల్లిదండ్రులు, గురువులు, మిత్రులు, శ్రేయోభిలాషులకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.